Hi all, welcome to our channel Hajna mini vlogs. నేనైతే ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? మీరందరూ ఈ వీడియో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదండి. నేనైతే బీచ్కి వెళ్ళానండి మా ఫ్యామిలీ అందరితో కలిసి. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము.
Bye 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 ఇంటికి పోయినా.
ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు?
బడ్జెట్ ఫ్రెండ్లీ బీచ్. ఓ ఇంటికాడ ఫోటోలు వీడియో.
హాయ్ చెప్పు. హాయ్.
ఎటు పోదాం?
ఎక్కడికి వెళ్తున్నాం మోనా? బీచ్. బీచా? నీకు ఇష్టమా బీచ్?
మీరు ఎలా పెట్టింది?
We are going to beach.
ఇటు వెళ్తే మా స్కూల్ లిటిల్ ఏంజల్స్.
మేమైతే కార్లో స్టార్ట్ అయిపోయాము బీచ్కి వెళ్ళడానికి. చాలా ఎక్సైటెడ్గా ఉన్నామండి మేమందరం కలిసి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను bapatlaలో బీచ్. మా విలేజ్కి దగ్గరలో కూడా బీచెస్ ఉంటాయి, పాకల, కొత్తపట్నం అండ్ మన్నూరు బీచ్. కానీ bapatla బీచ్కి మాత్రం నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. చాలా చాలా మంది చెప్తుంటారు bapatla బీచ్ చాలా బాగుంటుంది. bapatla అంటే సూర్యలంక బీచ్ అండి, అదే బీచో కాదు, దాని పేరు సూర్యలంక. మనకి హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి మనకందరికీ నియర్ బై దగ్గరగా ఉంటున్న బీచ్ ఏదంటే సూర్యలంక బీచ్. చూడండి, ఇక్కడ అందరూ ఫామ్ హౌస్ లా కనిపిస్తుంది కదా. ఈ ఫామ్ హౌస్ లో అందరూ వచ్చేసి ఇక్కడ లంచ్ అలాంటివి తెచ్చుకొని తింటారంట బీచ్ లో మొత్తం ఎంజాయ్ చేసి వచ్చినాక. ఇక్కడ చూడండి నావీ స్కూల్. ఇక్కడ బీచ్ కి దగ్గరలో కూడా నావీ స్కూల్ అనేది ఒకటి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇది. ఇక్కడ స్కూల్ ఉంటుందంట. ఇక అలాగే కేవీ కూడా ఉంటుంది. మీరైతే చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి నావీ స్కూల్. ఇంక ఇక్కడ నుంచి వెళ్తున్నాం కానీ ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఫామ్ హౌస్లు కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనకి వచ్చేసి బీచ్ కి దగ్గరలోనే ఉంటుంది ఈ ఫామ్ హౌసెస్ అన్ని. ఇప్పుడు మనం బీచ్ లోకి ఎంట్రీ అవ్వాలంటే దానికంటూ ఒక టోకెన్ ఫీ కూడా ఉంటుంది. ఆ టోకెన్ ఫీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనం వెహికల్లో వెళ్తే ఏముండదు, కానీ కార్లో వెళ్తే మాత్రం దాన్ని మాత్రం ఛార్జ్ తీసుకుంటారు వాళ్ళు అక్కడ. ఇంక ఇక్కడ అవుట్ సైడ్ అన్ని కనిపించే అన్ని ఫామ్ హౌసెస్ అనమాట. అవుట్ సైడ్ వాళ్ళు వచ్చేటి వాళ్ళందరూ ఇక్కడ ఫామ్ హౌస్ లో స్టే చేస్తారండి. బీచ్ లో సాయంత్రం దాకా ఎంజాయ్ చేసి వచ్చి నైట్ రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఫామ్ హౌసెస్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ బీచ్ వాళ్ళు. ఇక్కడ అలాగే మీరు చూస్తున్నట్లయితే గవ్వలతో ఉన్నాయండి. మనం ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాం కదా, గవ్వలతో ఇంటి ముందు తోరణాలలాగా పేస్ట్ చేస్తూ ఉంటాము. అలాంటివన్నీ ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇదంతా వచ్చేసి అక్కడ ఏర్పాటు చేశారు ఎగ్జిబిషన్ లాగా. చాలా పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ బొమ్మలు, అవన్నీ ఉన్నాయి. ఇంక మేమైతే కార్ అయితే పార్క్ చేసుకున్నాము. కార్ పార్క్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ. చూడండి, మేమైతే కార్లో నుంచి దిగేసాము. మా చిన్నగాడు అయితే ఫుల్ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు వీడియో కనిపించగానే. తినొచ్చేసి మా వదిన. ఇంక మేమందరం కలిసి అట్లాగా బీచ్లోకి స్టార్ట్ అయిపోయాము. ఇంకంతే కాదండి, ఇక్కడ చూడండి పార్కింగ్ ఏరియా మొత్తం మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. చాలా పెద్ద పెద్ద వెహికల్స్ కానివ్వండి, బస్సులు కానివ్వండి, ఇక్కడ వచ్చి పార్క్ చేసుకోవడానికి అయితే చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది బీచ్ దగ్గరే. జస్ట్ బీచ్కి దానికి చాలా దగ్గర అండి. దూరం నుంచి కనిపిస్తుంది కదా బీచ్, అదే బీచ్. ఇక్కడ చూడండి, మనం దారిలో వెళ్తుండగానే నాకైతే ఉప్పు చేపలు కనిపించినాయి అండి. మనకి ఎవరికి ఇష్టం ఉండదు ఫిషెస్, డ్రై ఫిషెస్ చాలా మందికి ఇష్టం కదా. మాకు కూడా మేమైతే ఫుల్ తింటామండి డ్రై ఫిషెస్. చూడండి చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి ఉప్పు చేపలు, తోక చేపలు అంటాం మా సైడ్ వీటిని. అలాగే చాలా పెద్దగా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. ఈ రోడ్డు ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి మనం బీచ్కి వెళ్ళే దారి వరకు ఇలాగ చేపలు అమ్మే వాళ్ళు ఉన్నారు. ఓన్లీ డ్రై ఫిషెస్ అండి, రొయ్యలు, ఉప్పు చేపలు, తోక చేపలు, ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అక్కడ చేపల్లో. ఇంకా అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆమె అడుగుతుంది అక్కడ నన్ను, అమ్మ చేపలు తీసుకోరా అని. నేను చెప్పేశాను మళ్ళీ వచ్చి తీసుకుంటానండి అన్నాను. ఇంకా అంతనే అట్లా వెళ్తూ ఉన్నాము. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉండగానే బీచ్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ చూస్తే అసలు రైడ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి మీ పిల్లల్ని తీసుకొని వెళ్తే. ఇక్కడ కార్ డ్రైవింగ్ ఉంది అండ్ ఇది హార్స్ రైడింగ్ ఉంది, అలాగే క్యామెల్ రైడ్ కూడా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఎక్కుతున్నాను ఈ కారు. ఫస్ట్ అయితే భయం అనిపించింది, నేను ఎక్కనెక్కనన్నాను. ఇంకా మా హస్బెండ్ లేదు ఎక్కువ ఒకసారి మనం వీడియో షూట్ చేసుకుందాం అని చెప్పారు. ఇంకా అందుకని ఎక్కానండి. జస్ట్ మనం అక్కడ ఎక్కి కూర్చుంటే చాలు, మన పక్కన వాళ్ళు సపోర్టింగ్ ఉంటారు అన్నమాట. వాళ్ళే తిప్పుకొని వెళ్ళి తిప్పుకొని తీసుకొస్తారు. కాకపోతే అదొక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది మనకి. తర్వాత మా హస్బెండ్ కూడా నా వెనకనే వచ్చేసారు. చాలా క్రేజీగా అనిపించింది. మీరు కూడా సూర్యలంక బీచ్కి ఇలాగే వెళ్ళినట్టయితే తప్పకుండా ఈ కార్ డ్రైవ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయండి. ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుందండి అదైతే. ఇంకా అట్లాగే కొంతసేపు అలాగే రైడ్ చేసి ఇంకా అలాగే బీచ్లోకి వెళ్ళాము. కానీ బీచ్లో అయితే మునగలేదు మేము, ఎందుకంటే డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట బీచ్కి.
ఇంకా తర్వాత వచ్చేసి నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి కూడా ఒకసారి లేదు మళ్ళీ మన ఇద్దరం కలిసి ఇంకోసారి ట్రై చేద్దాం అనుకుని మళ్ళీ ఇద్దరం కలిసి ఇంకోసారి ట్రై చేసేసాము. చాలా బాగా అనిపించిందండి. ఇందులో మిస్ అయిందల్లా వచ్చేసి మా పిల్లలు. మా పిల్లలు ఈ వీడియో చూసి ఫోటో చూసి మమ్మీ మేము మమ్మల్ని తీసుకెళ్ళలేదని అడిగారు. కానీ వాళ్ళు తీసుకురాకుండా మేమే వచ్చేసాం. వాళ్ళు ఊర్లో ఉన్నారనమాట. మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాం ఇక్కడికి. కానీ సూర్యలంక బీచ్ అయితే మాత్రం అల్టిమేట్ అండి. మన హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే సూర్యలంక బీచ్. ఎందుకనుకున్నాను, అక్కడ రైడ్స్ ఉన్నాయి, అలాగే మనం స్టే చేయడానికి ఫామ్ హౌసెస్ ఉన్నాయి. ఇంకా ఫుడ్ అంటారా, ఆంధ్ర ఫుడ్ ఎట్లా ఉంటుందో మీకు ఐడియా ఉంటుందేమో. మాకైతే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మేము ఆంధ్రాలోనే పుట్టి పెరిగాం కాబట్టి. మొత్తానికైతే bapatla సూర్యలంక బీచ్ ఫస్ట్ టైం చూసాను, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మేమైతే చేపలు కొనుక్కున్నాం, తోక చేపలు చాలా బాగున్నాయి.
తీసుకెళ్ళు.
బీచ్కి వెళ్తే గవ్వలు ఏరుకోకుండా ఉంటామా మనం? నేనైతే కొన్ని గవ్వలు ఏరేసుకున్నాను. ఇంకా అలా అలా మొత్తం ఎంజాయ్ చేసేసి కొంతసేపు అక్కడే స్టే చేసామండి. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇలా సూర్యలంక బీచ్కి వెళ్ళినట్టయితే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe our channel Hajna mini vlogs. మీకు కూడా ఇలాంటి వీడియోస్ కావాలి, ఇంకేమైనా కావాలనుకుంటే నాకైతే కింద దాంట్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకోసం ఆ వీడియో అయితే షూట్ చేస్తాను. Thank you.